ఛానల్ కార్తిక్ గారి కష్టాలకి స్వాగతం సుస్వాగతం. మనం ఈరోజు టాపిక్ ఏంటంటే Bigg Boss nine. Bigg Boss నైన్లో రోజు మనం మాట్లాడుకున్నట్టే కంటెస్టెంట్స్ ఎరగ కొట్టేశారు. ఎరగ కొట్టేశారంటే ఎలా అంటే ఇంక ఇది ఆడకపోతే మనం ఇంక ఈ రోజు ఉండం, ఈ రోజే మనల్ని ఎలిమినేట్ చేస్తారు అన్నట్టుగా ఆడారు. భరణి గారు ఆయన ఎఫర్ట్స్ ఎక్సలెంట్, ఆయన ఎఫర్ట్స్ ఎంత కావాలో అంత పెట్టారు. ప్లస్ మన పవన్ పవన్ వచ్చేసి దుమ్ము లేపాడని చెప్పొచ్చు. ఎవరైతే మానస్ మానస్ మీద మానస్ మానస్ కూడా సూపర్గా ఆడాడు. కాకపోతే ఆ బాల్స్ అనే వాటిని ఎంత ఫాస్ట్గా తీసుకొచ్చాడో కానీ అవి సరిగ్గా కొట్టినా కూడా అవి తీసుకోలేదు. ఇద్దరూ పోటాపోటీగా ఆడారు. కానీ పవన్ ఏది పట్టుకున్నా బంగారం అయిపోతుంది. ఎలా ఆడుతున్నాడంటే తను ఏ ఆట ఆడినా కూడా ఓడిపోయే విధంగా లేదు. ప్లస్ ఇమ్ము ఇమ్మానేలు గురించి సూపర్గా చెప్పుకోవాలి. ఇమ్మానేలు ఏ ఆట అయినా సరే ఏదైనా సరే ఎరగదీసేస్తున్నాడు. ఎంటర్టైన్ విషయంలో అసలు తగ్గేదే లేదు. ప్లస్ తనూజ తనూజ అయితే ఎక్సలెంట్గా ఆడిందండి. తనూజ వేరే విషయాల్లో నేను ఏకీభవించను కానీ ఈ గేమ్ విషయంలో అయితే ఇరగదీసేసింది. తనూజ హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఎక్సలెంట్గా ఆడింది. ఆ థ్రెడ్ మీద అలా నడుచుకుంటూ వెళ్ళటం కానీ అవన్నీ ఆడటం కానీ, వాళ్ళు బయట వచ్చిన వాళ్ళకి బయట ఏంటంటే గెలిస్తే గెలిచాము లేకపోతే లేదు అన్న రీతిలోనే ఉంటారు. కానీ ఇక్కడ వాళ్ళు ఏంటంటే నేను ఖచ్చితంగా గెలవాలి అనే పట్టుదలతో ఆడతారు. అలాగే ప్లస్ ఇప్పుడు తనూజ కానీ భరణి గారు భరణి గారు అయితే అసలు ఆయన కన్ఫ్యూజ్ అయ్యాడు. నేను ఎలాగైనా మా అమ్మాయికి ఇచ్చిన దాన్ని ఎట్లాగైనా సాధించాలనే ఉద్దేశంతోనే ఆయన కష్టపడ్డాడు. కానీ అది అవ్వలేదు, చాలా ఫీల్ అయ్యాడు. ఆయన ఈ మధ్య ఇంకోటి కామెడీ కూడా చేస్తున్నాడు అండి. కానీ అది మనకి బిగ్ బాస్ మన ఇచ్చే గంటలో చూపించట్లేదు. ఎక్స్ట్రా ఏదైతే మనకి కంటెంట్ ఇస్తున్నారో ఆ కంటెంట్లోనే ఆయన కామెడీ పండిస్తున్నారు. ప్లస్ ఆయన చేసే ప్రతిదీ చాలా హంబుల్గా సెటిల్డ్గా ఉంది. మీకేమనిపించిందో, ఎవరెవరి గురించి ఇంకెవరి గురించి అన్న మాట్లాడకపోతే ఎవరి గురించి మాట్లాడాలో కామెంట్ చేయండి. బిగ్ బాస్ నైన్ ఎలా నడుస్తుంది, ఎవరెవరు బాగా ఆడుతున్నారు, మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో కామెంట్ చేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే.